నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వక్ఫ్ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. దేశంలోని చాలా ప్రాంతాల్లోని దేవాలయాలు, రైతుల భూములు తమవేనంటూ ఏకపక్ష నిర్ణయాలు ప్రకటిస్తుంది. దీంతో యావత్ సమాజం వక్ఫ్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా మహారాష్ట్రలోని Pune నగరంలో వక్ఫ్ కారణంగా 135 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇందులో ముస్లిం కుటుంబాలు కూడా ఉన్నాయి. వక్ఫ్ కారణంగా హిందూ కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు రోడ్డున పడ్డాయి. Pune కస్బాపేట ప్రాంతంలోని కుంభార్వాడాలో పుణ్యేశ్వర్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ పేరుతో ఒక చిన్న కాలనీ ఉండేది. మురికివాడల అభివృద్ధి ప్రాజెక్టు కింద ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఆ కాలనీలోని 135 ఇళ్లను 2016లో పడగొట్టారు. అయితే అక్కడ అభివృద్ధి పనులు మొదలుపెట్టే సమయంలో స్థానిక ముస్లిం ఒకడు ఆ భూమి వక్ఫ్ బోర్డుకు చెందుతుందంటూ బోర్డు తరపున వాదనలు మొదలుపెట్టాడు. ఎందుకొచ్చిన గొడవ అనుకున్న అధికారులు ఆ ప్రాజెక్టును పక్కన పడేశారు. దాంతో గత 8 ఏళ్లుగా ఆ 135 కుటుంబాల వారు నిరాశ్రయులుగా మిగిలిపోయారు. కాలనీని అభివృద్ధి చేసి కొత్త ఇల్లు ఇస్తారనుకుంటే ఉన్న గూడు కూడా చెదిరిపోయిందే అని వారు వాపోతున్నారు. కస్బాపేటలోని పుణ్యేశ్వర్ సొసైటీలో హిందువులతో పాటు ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారందరికీ ఇప్పుడు తలదాచుకోవడానికి ఇల్లు లేని పరిస్థితి. ప్రాజెక్టు నిర్మాణంతో తమ ఇళ్లకు బదులు ఆధునిక నివాసాలు, మెరుగైన జీవన ప్రమాణాలు, ఉజ్వలమైన భవిష్యత్తు వస్తాయని స్థానికులు ఆశించారు. దాంతో ఉన్న ఇళ్లను కూలగొట్టే పని మొదలైంది. ఆ సమయంలో వారికి డెవలపర్లు అద్దె కూడా చెల్లించారు. అయితే ఒకసారి ఇళ్లను కూలగొట్టడం పూర్తయ్యాక నిర్మాణం మొదలు పెట్టడానికి ముందు ఆ ప్రాంతానికి చెందిన స్థానిక ముస్లిం వ్యక్తి ఒకరు కొత్త వాదన తెర మీదకు తీసుకొచ్చాడు. అక్కడికి చేరువలో ఒక చిన్న దర్గా ఉందని, అందువల్ల ఆ ప్రదేశం వక్ఫ్ బోర్డుకు చెందుతుందని అతని వాదన. అనూహ్యమైన ఆ పరిణామంతో పునర్నిర్మాణ పనులు ఆగిపోయాయి. స్థలం ఖాళీగా మిగిలిపోయింది. మెరుగైన జీవితం గురించిన కలలన్నీ ఆ శిథిలాల్లో కలిసిపోయాయి. ఆటో రిక్షా నడుపుకునే 45 ఏళ్ల అనీఫ్ షేక్ బాధ వర్ణనాతీతం. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. నా జీవితం అంతా ఈ ప్రదేశంతోనే ముడిపడి ఉంది. వాళ్ళు మా ఇళ్లను కూల్చేశారు. అంతకంటే మెరుగైన ఇల్లు ఇస్తామన్నారు. ఇప్పుడేమో ఈ భూమి వక్ఫ్ బోర్డుది అంటున్నారు. మాకు మా భూమి కావాలి అని ఆవేదన చెందుతున్నాడు. నిజానికి ఆ భూమి వక్ఫ్ బోర్డుకు చెందినది అనడానికి సరైన ప్రతిపాదిక ఏమీ లేదు. ఆ కాలనీకి దగ్గరలో ఒక చిన్న దర్గా ఉంది. దాని ఆధారంగానే ఆ ప్రాంతం మొత్తం వక్ఫ్ బోర్డుకు చెందినదంటూ వాదిస్తున్నారు. ఆ వాదనను స్థానికులు నిరాకరిస్తున్నారు. తమ ఇల్లు ఉన్న భూమికి దర్గాకు సంబంధం లేదని, దర్గా తమ ఇళ్లకు దూరంగా ఉందని వివరిస్తున్నారు. అక్కడ దశాబ్దాలుగా హిందూ ముస్లింలు కలిసికట్టుగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు. ఈ సంక్షోభ సమయంలో కూడా హిందూ ముస్లింలు సమిష్టిగానే పోరాడుతున్నారు.
ఈ వ్యవహారంలో మతం అనేది విషయం కాదు. మేమందరం దశాబ్దాలుగా కలిసే బతుకుతున్నాం. ఇప్పుడు ఈ ప్రకటనతో మా అందరి బతుకులు తలకిందులు అయిపోయాయి. మేమిప్పుడు ఇక్కడ తాత్కాలిక నిర్మాణాలతో తలదాచుకున్నాం. ఈ మధ్యనే ఒక పాము కరవడంతో ఒక ముస్లిం వ్యక్తి చనిపోయాడు. ఈ మానసిక ఒత్తిడి తట్టుకోలేక మరొక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఇక్కడ మా ఇళ్లను మాత్రమే కాదు, మా జీవితాలను కూడా పడగొట్టేశారు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు 80 ఏళ్ల అబూ సయ్యద్. సుశీలాదేవి అనే మహిళ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ఆమె, ఆమె భర్త ఇద్దరు మాత్రమే ఉండేవారు. ఈ ఇళ్ల కూల్చివేత waqf board గొడవతో మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి ఆమె భర్త 2 నెలల క్రితం చనిపోయారు. నేను ఒంటరినైపోయాను. ఇప్పుడు నన్ను ఎవరు చూసుకుంటారు? నేను ఎక్కడికి వెళ్ళాలి? ఈ గొడవ నా సర్వస్వాన్ని లాగేసుకుంది. నా ఇల్లు, నా ఆత్మగౌరవం, ఆఖరికి నా భర్త అన్నీ పోయాయి అని ఆవేదన వ్యక్తం చేసింది. పుణ్యేశ్వర్ సొసైటీ వాసులు, స్థానిక అధికారులు, రాజకీయ నాయకులు, చివరికి దర్గా ట్రస్ట్ సభ్యులకు కూడా విన్నపాలు చేసుకున్నారు. కానీ వారి గోడు వినేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఈ వ్యవహారంలో waqf board పేరు వచ్చింది కదా, అందుకే ఈ అంశాన్ని కనీసం ముట్టుకునేందుకు కూడా ఎవరూ సాహసం చేయడం లేదు. మమ్మల్ని రక్షించాల్సిన వ్యవస్థే మమ్మల్ని పట్టించుకోకుండా వదిలేసింది అంటూ వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. చిత్రంగా దర్గా ట్రస్ట్ సభ్యులు కూడా కిమ్మనడం లేదు. ఈ పరిణామం ఎటుపోయి ఎటు వస్తుందో అర్థం కాక ప్రజలకు మద్దతిస్తే waqf board తమను ఏం చేస్తుందో అన్న భయంతో వారు నోరు మెదపడం లేదు. మోర్ వీడియోస్ కోసం R voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.